అందరికీ నమస్తే అండి. తెలుగు సినీ రంగంలో చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. నందమూరి ఫ్యామిలీ కావచ్చు, మెగా ఫ్యామిలీ అంటే కొణిదెల ఫ్యామిలీ కావచ్చు, దగ్గుబాటి ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ, ఇట్లా చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ ఫ్యామిలీల మధ్యలో మేము కూడా టాపే, మేము కూడా లెజెండ్లమే, మేము కూడా తోపులమే, మేము కూడా పెద్ద యాక్టర్లమే అని మంచు ఫ్యామిలీ కూడా ఉంది. నిజంగా మంచు మోహన్ బాబు గారు లెజెండరీ యాక్టర్, మంచి అద్భుతమైన నటుడు. ఆయన డైలాగ్ డెలివరీ తెలుగులో ఇంకెవ్వరికీ సాధ్యం కాదు, ఒక యూనిక్ అనమాట. అందుకే ఆయన ఒక కలెక్షన్ కింగ్ అనే బిరుదు ఉంది. కొన్ని సంచలనమైన సినిమాలు ఆయన తీశారు, కష్టపడ్డారు తెలుగు సినీ రంగంలో. కేవలం మంచు భక్తవత్సల నాయుడు అనే పేరుతో సినీ రంగంలోకి వచ్చి మోహన్ బాబుగా అనేక అనేక రికార్డులు సృష్టించి వందల వందల కోట్లు సంపాదించి తెలుగు ప్రజల మనసులో స్థిరమయ్యారు. ఆయన నటవారసులుగా తెర మీదకు వచ్చిన వాళ్ళు, పరిచయమైన వాళ్ళు Vishnu and Manoj. So Vishnu, Manchu Vishnu career మొదలై దాదాపుగా ఇరవై ఏళ్ళు దాటింది. ఆయన స్టార్టింగ్ ఫస్ట్ సినిమా విష్ణు రెండు వేల నాలుగులోనో ఐదులోనో వచ్చింది. చివరి సినిమా kannappa. మధ్యలో ఎన్నో సినిమాలు తీసినప్పటికీ కాస్త గుర్తుండే సినిమా అయితే ఆ ఢీ ఒక్కటే. శ్రీను వైట్ల డైరెక్షన్లో రెండు వేల ఏడులో వచ్చిన ఢీ సినిమా ఒక్కటే గుర్తుంటుంది. ఆ సినిమా ఒక్కటే హిట్ అయింది. మిగిలినవన్నీ అట్టర్ ఫ్లాప్లు అయ్యాయి, యావరేజ్గా ఆడి వెళ్ళిపోయినాయి, ఏవి గుర్తుండవు. సో చివరికి kannappa సినిమా విష్ణు కెరీర్ మొత్తాన్ని తాకట్టు పెట్టి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి ఎవరు మహాభారతాన్ని హిందీలో తీసిన ముఖేష్ కుమార్ సింగ్ అనే డైరెక్టర్ని తీసుకొచ్చి kannappa సినిమా బాధ్యతలు ఆయన నెత్తి మీద పెట్టారు. ఆ సినిమా జూన్ ఇరవై ఏడో తేదీన రిలీజ్ అయింది. దాదాపుగా మూడేళ్లకు పైగా షూటింగ్ జరుపుకుంది. కేవలం అరవై కోట్లు డెబ్బై కోట్ల బడ్జెట్ అని మొదలుపెట్టిన ఆ సినిమా పూర్తయ్యేసరికి సుమారుగా నూట ఎనభై కోట్లకు పైగా ఖర్చు అయింది. ఓవరాల్గా ఆ సినిమా రిలీజ్ అయ్యే సమయానికి ప్రీ రిలీజ్ బిజినెస్ నూట ఎనభై కోట్లు నూట ఎనభై కోట్లు సినిమా కలెక్ట్ చేస్తే హిట్ అయినట్టు. అంతకంటే ఎక్కువ ఒక పది కోట్లు ఇరవై కోట్లు ఎక్కువ కలెక్ట్ చేస్తే సూపర్ హిట్ అయినట్టు, అంతకన్నా తక్కువ కలెక్ట్ చేస్తే ఫ్లాప్, యావరేజ్ అంటారు. సో ఆ సినిమా డిజాస్టర్ ఖాతాలోకి వచ్చింది. నేను కూడా ఆ సినిమాకి వెళ్ళాను, రివ్యూ చెప్పాను. విష్ణు కష్టపడ్డాడు, బాగా యాక్ట్ చేశాడు, చివరి నలభై నిమిషాల సినిమా అద్భుతంగా ఉంది, మొదట అంతా కూడా విసుగొచ్చింది, ఇబ్బందికరంగా ఉంది, సహనాన్ని పరీక్షించింది. కానీ ప్రభాస్ క్యారెక్టర్ ఎంటర్ అయిన తర్వాత విష్ణు నటన, ప్రభాస్ నటన, మోహన్ బాబు గారి క్లైమాక్స్లో మోహన్ బాబు గారు మోహన్ బాబు గారి నటన, ఆ డైలాగులు, ఆ పాటలు అన్నీ కూడా బాగున్నాయి. విష్ణు కష్టం కనిపించింది అని నేను కూడా రివ్యూ చెప్పాను, మీరు చూసే ఉంటారు. సో ఈ సినిమాకు ఓవరాల్గా నూట ఎనభై కోట్లు టార్గెట్గా రిలీజ్ అయిన ఈ సినిమా గట్టిగా యాభై కోట్లు కూడా కలెక్ట్ చేయాలి.
చాలా పెద్ద డిజాస్టర్ అనమాట. Manchu vishnu కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు బహుశా. అంత కష్టపడి అంత ఖర్చు పెట్టి మొత్తం ఎంతోమంది ఎన్నో సంవత్సరాల తరబడి కష్టపడి తీసిన సినిమాకి రిజల్ట్ ఆశించినట్టు రాలేదు. ఈ సినిమా మొదటి రోజు రిలీజ్ అయిన మొదటి రోజు ఓకే ఆశాజనకంగానే వచ్చాయి. సుమారుగా ఒక పదహారున్నర కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. దానిలో అన్ని ఖర్చులు పోగా ఒక పన్నెండు కోట్లు నెట్ అనుకోవచ్చు. రెండో రోజు కూడా ఓవరాల్గా ఒక ఏడున్నర కోటి ఎంతో నెట్ కనెక్షన్లు వచ్చాయి, నెట్ కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు కూడా అరౌండ్ ఒక ఆరున్నర ఏడు కోట్ల వరకు వచ్చింది. ఆ తర్వాత ఇంక పడిపోయింది. నాలుగో రోజు మూడు కోట్లు, ఆ తర్వాత ఐదో రోజు రెండున్నర కోట్లు, ఆరో రోజు ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు, ఎనిమిదో ఏడో రోజు కోటి ముప్పై ఐదు లక్షలు, అలా అలా తగ్గుతూ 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 వచ్చి ఓవరాల్గా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆ cinema as of today, as of yesterday నిన్న సాయంత్రానికి నలభై ఎనిమిది కోట్ల అరవై ఒక్క లక్షలు గ్రాస్ వసూలు చేసింది. సుమారుగా నలభై నలభై ఒక్క కోట్లు నెట్ వసూలు అనుకోవచ్చు. ఓన్లీ ఇండియాకి వచ్చేసరికి ఇంటర్నెట్లో ఉన్న లెక్కల ప్రకారం అయితే మాత్రం ముప్పై రెండు కోట్లు నెట్ వసూలు చేసిందనమాట. సో ఎక్కడ నూట ఎనభై కోట్లు, ఎక్కడ నలభై కోట్లు, ఎక్కడ ముప్పై రెండు కోట్లు. సో ఎంత లాసో చూడండి. సో మరి ఈ లాస్ని ఎలా రికవర్ చేసుకుంటారు? అసలు సినిమా లాస్ అవడానికి రీజన్ ఏంటి? ఒకటి, టైం ల్యాగ్ చేశారు, విపరీతంగా పెంచారు. రెండు, ఆ తిన్నడు అనే స్టోరీ అందరికీ తెలుసు. భక్త kannappa గతంలో వచ్చింది కదా, కృష్ణరాజు సినిమా, కృష్ణరాజు రావు గోపాలరావు సినిమా మనందరం చూసాం, చాలామంది చూసే ఉంటారు. సో ఆ సినిమా తెలుగు సినీ రంగంలో ఒక చెరగని ముద్ర వేసింది. సో ఆ కథను తీసుకొని కొన్ని కల్పితాలు జోడించి ఒక అద్భుతమైన దృశ్యకావ్యంగా తీసుకురావాలని kannappa సినిమాని తీశారు. సో దాన్ని తీయడంలోనే అసలు డైరెక్టర్ అంటే ఫస్ట్ తప్పు అంటాను నేను. ఆయన సీరియల్ తీసే ఎక్స్పీరియన్స్లో ఈ సినిమాను కూడా కొన్ని కొన్ని తీస్తే నేను షార్ట్ ఫిల్మ్ చూసానా లేదంటే సీరియల్ చూసానా అనిపించింది చాలామంది ఆడియన్స్కి. అలా మొదట రెండు గంటల పాటు సహన పరీక్ష సినిమాలో అక్కడక్కడ యుద్ధం సీన్లు పెట్టారు, యాక్షన్ సీన్లు పెట్టారు, లవ్ సీన్లు పెట్టారు, మంచి మంచి డైలాగులు పెట్టారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ప్రభాస్ క్యారెక్టర్ ఎంటర్ అయ్యే వరకు కూడా సినిమా సహన పరీక్షగానే మిగిలింది. ఒకవేళ ప్రభాస్ క్యారెక్టర్ కనుక చివరిలో రాకపోతే, చివరిలో మోహన్ బాబు నట విశ్వరూపం చూపి చూపించకపోతే వేరేలా ఉండదు. పాత సినిమాలో చివరి క్లైమాక్స్ రావు గోపాలరావు అండ్ కృష్ణరాజు గారి చేతులు వాళ్ళ భుజాన్ని పోసుకొని మోసారు. అద్భుతంగా సక్సెస్ అయింది, ఫార్ములా వర్కౌట్ అయింది. సో ఇక్కడ క్లైమాక్స్ ఇద్దరు తండ్రి కొడుకులు భుజాన్ని వేసుకున్నారు, విష్ణు అండ్ మోహన్ బాబు గారు. మోహన్ బాబు గారు తన శాయశక్తిలో చేశారు, విష్ణు కూడా శాయశక్తిలో చేశారు, కష్టపడ్డాడు. కానీ సినిమా రిజల్ట్ ఎక్కదు. ఈ సినిమా ఎందుకు ఎక్కదంటే అంతసేపు ప్రేక్షకుడు ఓపికగా చూడలేడు. ఆ రెండున్నర గంటలు కూడా సీరియల్ లాగానో షార్ట్ ఫిల్మ్ లాగానో తీయకుండా ల్యాగ్ లేకుండా తీయాల్సిందే. ఓవరాల్గా సినిమాని రెండు రెండు గంటలు లేదా రెండు గంటల నలభై నిమిషాలు తీసుంటే చివరి నలభై నిమిషాల్లో తీసింది, ఫస్ట్ రెండున్నర గంటలు తీసింది గంటన్నరలో తీస్తే, చివరి నలభై నిమిషాల్లో చూపించాల్సిన సీన్లో గంట సేపు చూపిస్తే సినిమా సెకండ్ హాఫ్ సక్సెస్ అయ్యి మళ్ళీ మళ్ళీ వెళ్ళేవాళ్ళు ఆడియన్స్. సరే ఫస్ట్ హాఫ్ బాగాలేదు, సెకండ్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ సక్సెస్ అయిందని చెప్పేవాళ్ళు. కానీ సినిమా కల్పిత కథ అనుకున్నప్పుడు, ఊహాజనిత కథనాలు అనుకున్నప్పుడు, కొన్ని యాక్షన్ సీన్స్, యుద్ధం సీన్లు పెట్టాలి అనుకున్నప్పుడు సినిమాని అంత ల్యాగ్ చేయకూడదనమాట. అక్కడే ఇక్కడ ఫెయిల్ అయింది. సో మెయిన్ వీళ్ళు కథ రాసుకోవడంలో, ఆ కల్పిత సన్నివేశాలు సీన్స్ రాసుకోవడంలోనే ఫెయిల్ అయింది. దాన్ని యాజ్ it is తీసేశారు. ఓవరాల్గా సినిమాకి ఇంత లాస్ వచ్చింది, వంద కోట్లకు పైగా లాస్ వచ్చింది. మరి దీన్ని ఎలా రికవరీ చేయగలరు? మోహన్ బాబు గారే మొత్తం డబ్బులు పెట్టారు, ట్వంటీ ఫోర్ ఫిల్మ్ ఫ్యాక్టరీ అని. తర్వాత ఏవో చిన్న చిన్న ఫైనాన్షియర్స్ వాళ్ళు వీళ్ళు వచ్చారు, కానీ అంత ఆషామాషి అయితే కాదు, రికవర్ అవ్వడం అయితే అంత ఈజీ అయితే కాదు. సో విష్ణు కెరీర్ మొత్తం రిస్క్లో పడింది. అతను ఇప్పుడు కమర్షియల్ సినిమాల జోలికి వెళ్తే ఎక్కువ బడ్జెట్ పెడితే లాసు, తక్కువ బడ్జెట్ పెడితే ఇన్నాళ్ళు సినిమాలు చేసి ఇరవై ఏళ్ళకు పైగా సినిమాలు చేసి ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంకా చిన్న చిన్న సినిమాలు ఏం తీసుకుంటావు, నేనేమైనా చిన్న హీరోనా అని తనకు తాను ఫీలింగ్. పెద్ద సినిమాలు తీస్తే డబ్బులు రావు, చిన్న సినిమాలు తీస్తే ఈగో ఒప్పుకోదు. సో ఏం చేయ మరి ఆయన కెరీర్ ఆయన ఎలా బిల్డ్ చేసుకుంటారో, ఆయన కెరీర్లో దాదాపుగా మూడేళ్ళు మూడున్నర ఏళ్ళు ఈ సినిమాకే పెట్టారు. నెక్స్ట్ ప్రాజెక్టులు కూడా ప్రస్తుతానికి చేతుల్లో ఏమీ లేవు. సో ఏం చేస్తారనేది చూడాలి. Thank you.